ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, ఓం నమః శివాయ, శివాయ గురవే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జై గురు దత్తాత్రేయాయ నమః, శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు. మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు. డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచారరీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం, మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది. తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది. రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది. మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా ఏ రకంగా దృష్టి అనేది పడుతుంది, శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి, అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి, వాటి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే, ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి, విదేశీ యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి. కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం, ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార పదార్థాలంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి కలియిక ప్రభావం మాత్రం మారితే చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి. కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి. ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా. ఇది అందరికి కూడా తెలుసుకొని మనమంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల, జాతకరీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి స్థిరనివాసంగా లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం వల్ల భోగభాగ్యమైన జీవితం, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది, ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం. తులారాశి జాతకులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా జనవరి మాసంలో ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి భగవానుడు అంతా కూడా జనవరి పదిహేను తారీఖు తర్వాత మకర రాశిలో సంచారం జరగడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ తులారాశ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు బుధాదిత్య యోగంలో అంతా కూడా సంచారం చేయడం, మరియు ఇక్కడ చూసుకుంటే శుక్ర భగవానుడు శుక్రుడు బుధుడు కలిగతో పాటు సంచారం చేయడం స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే రవి కొంచెం నీచంగా ఉండడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మకర కుంభరాశిలో మరియు శని భగవానుడితో కలియిక అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ దాకా అంతా కూడా రవి భగవానుడు ప్రధానంగా కొంచెం బలహీనంగా ఉండడం అనేది ఇక్కడ స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. శని భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క మీనరాశిలో సంచారం చేయడం స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు, శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ఏప్రిల్ మే తర్వాత రవి అనేది ఇక్కడ ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కావున రవి భగవానుడు మీకంతా కూడా యోగకరంగా మారుతారు. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రవి భగవానుడు అంతా కూడా మే, జూన్, జూలై తర్వాత మీకంతా కూడా అష్టైశ్వర్య యోగాన్ని ప్రసాదించబోతున్నాడు. ప్రధానంగా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం, బృహస్పతి సంచారం, మరి శుక్రుడు అంతా కూడా ఇక్కడ శని భగవానుడితో పాటు కలియిక అనే సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే కనుక శుక్రుడు యొక్కరంగా జన్మజాతకంలో యొక్కరంగా ఉంటారో తులారాశి జాతకులకి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి శుక్రుడు, బుధుడు మరి బృహస్పతి, రవి అంతా కూడా కారణమవుతుంది. శని భగవానుడు అంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మీరంతా కూడా ఎప్పుడైతే కనుక నవగ్రహాలకంతా కూడా శనీశ్వరుడికి, రాహుకి, కేతువుకి, బృహస్పతికి మరియు శుక్ర భగవానుడికి జప హోమాది కార్యక్రమాలు జన్మజాతక వశాత్తు చూసుకొని చేసుకుంటారో మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా మీకంతా కూడా యోగకరంగా మారుతుంది. ప్రథమార్థంలో మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో అంతా కూడా జూలై తర్వాత నుంచి మీకంతా కూడా డిసెంబర్ దాకా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. బుధ భగవానుడు అంతా కూడా అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. లాభసాటిగా ఫైనాన్షియల్ బిజినెస్ వాళ్ళకి, కాంట్రాక్ట్ రంగం వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు, ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అంతా కూడా యొక్కరంగా ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే గనక మహాలక్ష్మీదేవి ఆరాధన, ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాధశ్యామల యజ్ఞాధికృతులు కానీ, ప్రధానంగా శుక్రుడికి, బుధుడు, బృహస్పతి మరి రాహు గ్రహానికి, ప్రధానంగా రవి భగవానుడికంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటారో మీకంతా కూడా అష్టైశ్వర్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అత్యంత శుభప్రదంగా లాభసాటిగా అంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో లాభాలంతా కూడా గణిస్తూ ఉంటారు. స్వల్పంగా మీకంతా కూడా ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకున్న జీవన విధానం ఉంటే కనుక ఆకస్మిక ధనలాభ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ఓం కమలాత్మికాయే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల, కమలాత్మిక ఆరాధన చేసుకోవడం, మహాలక్ష్మీ దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రీ సూక్త పారాయణంతో లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే కనుక మహాలక్ష్మి మూలమంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరిస్తారో, అంటే వేద బ్రాహ్మణులతోటి మహాలక్ష్మి మూలమంత్రము శ్రీ సూక్త పారాయణం ఆచరించడం వల్ల వ్యాపారంలో మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, లాభ నష్టాలు ఉంటాయి కనుక ఆ దోషమంతా కూడా పోయి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పూలతోటి యజ్ఞాధికరతలు ఆచరించాలి. తేనెతో యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి జాతకులకి మహాలక్ష్మీదేవి అధిష్టాన దేవత కావున వీరంతా కూడా శుక్రుడికి మరియు శనీశ్వరుడికి, రాహుకి మరియు సూర్య భగవానుడికి జప హోమాది కార్యక్రమాలు, మరియు ఇక్కడ చూసుకుంటే మహాలక్ష్మీదేవికి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. మీరంతా కూడా జూలై నుంచి డిసెంబర్ దాకా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి రెండు వేల ఇరవై ఆరులో మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది. జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం, గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద, దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద, మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి, మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, బృహస్పతి, రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్తక వీక్షణ అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం. ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదర్శనలు ఆచరించుకోవడం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చేయించడం, ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు, చండీ హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికతలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది, అదృష్టయోగం కలుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. అదృష్టయోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్టయోగం అందరికి కూడా కలుగుతుంది. ప్రధానంగా రవి భగవానుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి భగవానుడు అత్యంత యోగకరంగా ఉంటారు. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ యొక్క గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా, జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అక్షైశ్వర ప్రాప్తి కలగాలి, వ్యాపారంలో లాభాలు గణించాలి, పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి, వివాహాది శుభకార్యాలు కలగాలి, మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.